Welcome back. Andhra Pradesh ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి 3 బిగ్ అప్డేట్స్ని జారీ చేసింది. దాంట్లో మొదటిగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, రెండోది ఆల్రెడీ ఉన్నటువంటి రేషన్ కార్డులకు QR code టెక్నాలజీతో స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేయడం, మూడోది వాట్సాప్ ద్వారా రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవటం. ఈ మూడు వివరాలకు సంబంధించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక మొదటిది ఏంటంటే కొత్త రేషన్ కార్డ్స్. ఇప్పటి వరకు ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవో కొత్తగా రేషన్ కార్డ్స్ని మన 2025 జూన్ నుంచి రిలీజ్ చేయబోతుంది. సో దీనికోసం మనకు మే 15 నుంచి వాట్సాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. బాగా అర్థం చేసుకోండి, మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోవటం కోసం మీరు సచివాలయానికి వెళ్ళనవసరం లేదు. డైరెక్ట్గా మీరు వాట్సాప్ ద్వారా కొత్త రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేవి మీకు 2025 జూన్ 10 నుంచి డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం అంటే జారీ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఇప్పటికీ రేషన్ కార్డ్స్ ఉన్నాయో ఈ రేషన్ కార్డ్స్ అన్నిటినీ కూడా ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల బదులు కొత్త రేషన్ కార్డ్స్ అనేవి జారీ చేయబోతుంది. ఈ కొత్త రేషన్ కార్డ్స్లో QR code టెక్నాలజీని యూజ్ చేసి స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేవి ఇవ్వబోతుంది. ఈ కొత్త లేక స్మార్ట్ రేషన్ కార్డ్స్ కూడా మనకు జూన్ 2025 జూన్ 10 నుంచి ఇవ్వబోతుంది. అయితే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డు కోసం మీరు సచివాలయానికి వెళ్ళనవసరం లేదు. జస్ట్ ఒక వాట్సాప్ నెంబర్కి హాయ్ అనే మెసేజ్ పెట్టడం ద్వారా అక్కడికి వచ్చేటటువంటి పాపప్ మెనూని ఫాలో అవుతూ మీరు అప్లికేషన్ని ఫిల్ చేసి మీరు రేషన్ కార్డు పొందవచ్చు. మీరు మీ మొబైల్ ద్వారానే రేషన్ కార్డు పొందవచ్చు. మీరు ఎక్కడికి కూడా వెళ్ళవసరం లేదు. ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని మీకు డిస్క్రిప్షన్లో ఆ నెంబర్ని పిన్ చేస్తాను. ఆ నెంబర్స్కి మీరు జస్ట్ వాట్సాప్ అని చేయండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. హాయ్ అని మెసేజ్ పెట్టంగానే మీకు ఒక పాపప్ అనేది డిస్ప్లే అవుతుంది. చాట్ బోర్డ్ రూపంలో పాపప్ అనేది డిస్ప్లే అవుతుంది. దాంట్లో మీరు రేషన్ కార్డ్ అప్లికేషన్ అని టైప్ చేయండి, లేక ఓరల్గా అడగండి. అప్పుడు మీకు రేషన్ కార్డ్ అప్లికేషన్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ అప్లికేషన్ని ఫిల్ చేసి వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంట్స్ని కూడా మీరు అక్కడ స్కాన్ చేసేసి దాంతో అటాచ్ చేసేసి మీరు గనక పంపించినట్లయితే సచివాలయ సిబ్బంది మీరు పంపించినటువంటి డాక్యుమెంట్స్ని వెరిఫై చేసి మీకు రేషన్ కార్డ్స్ అనేవి జారీ చేస్తారు. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే అప్లై చేసుకోవడానికి మే 15 నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. జూన్ సెకండ్ వీక్ అంటే మోస్ట్లీ జూన్ 10 నుంచి మీకు కొత్త రేషన్ కార్డ్స్ అనేవి జారీ చేయడం జరుగుతుంది. సో ఈ రేషన్ కార్డ్స్ ఎవరికంటే ఎవరికైతే ఇప్పటి వరకు కార్డ్స్ లేవో వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మ్యారేజ్ అయినటువంటి